Jagan మారాలి, Jagan తీరులో మార్పు రావాలి అని కూడా కొంతమంది కోరుకుంటున్నారట. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టిన తర్వాత మొత్తం 3 ఎన్నికలను ఫేస్ చేశారు. అందులో 2 అపజయాలు, ఒక విజయం ఉంది. ఓకే, ఆ విజయం కూడా భారీ విజయం ఉంది. కానీ ఒక అపజయం భారీ ఘోర పరాపజయం. ఒక రకంగా కూటమి ప్రభుత్వం, ఒక రకంగా కూటమి పార్టీల దెబ్బకి వైసీపీ అడ్రస్ గల్లంతైందని చెప్పలేం, కానీ ఊహించని స్థాయికైతే దిగజారిపోయింది, పడిపోయింది ఒక రకంగా. సో ఇలాంటి నేపథ్యంలో ఎవరేమనుకున్నా వైసీపీకి అయితే సర్వం జగనే, 1 నుంచి 100 2000 అయినా సరే. అలాగే తెలుగుదేశం పార్టీకి అంతే, మొత్తం చంద్రబాబే. ఇప్పుడంటే Lokesh గారి పేరు వినిపిస్తోంది. ప్రాంతీయ పార్టీలు ఇది సహజం. కానీ జగన్మోహన్ రెడ్డి గారి తీరు మీద కొంతమంది చెబుతున్న మాట, జగన్తో ఇబ్బంది ఏంటి అంటే జగన్లో ఒక అలవాటు ఉంది అనేది పార్టీ నేతలు చెప్తున్నారు. ఆయన ఎవరో ఒకరి మాట వింటే అందులో కరెక్ట్ ఎంత రాంగ్ ఎంత అనేది ఆలోచన చేయకుండానే దాన్ని అనుసరించేస్తారట. ఉదాహరణకు Jagan వద్దకు అపాయింట్మెంట్ దొరికిన ఒక నియోజకవర్గం నాయకుడు వెళ్ళి కలిశారు అనుకుందాం. ఆయన తన ఆ నియోజకవర్గం ఇన్ఛార్జికి తనకే పడకపోతే వ్యక్తిగతంగా ఏమైనా ఉంటే దాన్ని నెగిటివ్గా Jagan చెప్తాడు. ఆ తర్వాత Jagan అందులో నిజానిజాలు చూడకుండా సదరు ఇన్ఛార్జిని తర్వాత మీటింగ్లో తిడతారట. ఇది చెప్పుకుంటారన్నమాట. అంటే Jagan ఒకవైపే చూస్తున్నారా అనేది. ఎందుకు అంటే ఇక్కడ Jagan అధినాయకుడు, ఆయన వద్దకు అందరూ వెళ్తారు. పార్టీలో నాయకుల మధ్య పొరపచ్చాలు ఉండొచ్చు. ఒకసారి ఒకళ్ళ మీద ఒకళ్ళకి పడక గిట్టక ఒకళ్ళ మీద ఒకళ్ళు కంప్లైంట్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇది రాజకీయం, ఎవరి అవకాశాలు వారు దక్కించుకోవాలనే తాపత్రయంలో చెప్పాల్సినవి చెప్తారు. దాంతో ఎవరేం చెప్పినా దాన్ని నిజం అనుకొని ఒకవేళ తప్పు లేకపోయినా మరో నాయకుడిని నిందిస్తే వారి పార్టీలో ఉంటారా? ఇదే ఒక చర్చ. అలాగే ఇన్ఛార్జ్ మీద ఫిర్యాదు చేసిన వ్యక్తి నేపథ్యం ఏంటి, ఆయన ఇన్ఛార్జికి వ్యతిరేకంగా ఉన్నారా లేక టీడీపీ Janasena ప్రభావంతో ఉన్నారా, ఇవన్నీ అధినాయకుడు Jagan ఆలోచించుకోవాలి కదా, అలా చించట్లేదట. అలాగే కోటరీ కూడా ఆల్రెడీ విజయసాయిరెడ్డి గారు చెప్పారు కోటరీ ఉందని. వైసీపీలో పైకి సంస్థాగతంగా పార్టీ వ్యవస్థ కనిపిస్తున్నా అంతర్గతంగా అత్యంత పవర్ఫుల్ కోటరీ ఉంది అనేది ఆ పార్టీలోనే వినిపిస్తున్నమాట. పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోయిన విజయసాయిరెడ్డి గారు ఓపెన్గా చెప్పారు, కోటరీ ఒకటి వైసీపీలో తయారైంది అనేది. ఆ కోటరీ Jagan కి అత్యంత సాన్నిహిత్యం నెరుపుతోంది. ఆ కోటరీ కనుక ఎవరైనా టార్గెట్ అయ్యారా అంటే ఇక వారి పని ఇక అంతే ఆ ప్రచారం. ఆ కోటరీ అంతా ఒకటే, తమకు నచ్చని నాయకుడి మీద Jagan కి ఫిర్యాదు చేస్తారు. దాంతో ఆ వ్యక్తికి పార్టీతో అన్ని కట్ అయిపోయినట్టేనట. అంటే వీళ్ళకి కావాలని ఆ వ్యక్తిని పార్టీ నుంచి దూరం పెట్టేస్తారు. అలాగని చెప్పి పార్టీలో అధినాయకుడు జగనే కాబట్టి Jagan విధేయత చూపిస్తూ గ్రౌండ్ లెవెల్లో పనిచేసుకుని పోయే వాళ్ళు చాలామంది నాయకులు ఉన్నారు. అయితే ఒక ఇన్ఛార్జ్ వద్ద ఉన్న డబ్బులు, అంటే డబ్బులు ఖర్చు పెట్టి ఒక నియోజకవర్గంలో బాగా పార్టీ కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నా సరే కోటరీ కోరినట్లు కనుక చేయకపోతే, అలా నడుచుకోకపోతే ఇక అతని సంగతి అంతేనట. ఇవి పార్టీలో ఇప్పుడు షికారు చేస్తున్న పుకార్లు. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది తెలియదు. అయితే ఫైనల్గా చాలామంది కోరుకుంటున్న ఏంటి అంటే వైసీపీలో Jagan మారాలి అనేది సీనియర్లు చాటుమాటుగా చెప్పుకుంటున్న మాట. రాజకీయం అంటే జనంతోనే కాదు, పార్టీ జనంతో కూడా ఆధారపడి ఉంటుంది అంటున్నారు. పార్టీలో ఏ విధానం తీసుకున్నా అది కాస్తంత అందరూ మెచ్చుకునేదిలాగా ఉండాలి అనేది అభిప్రాయపడుతున్నారు. అలా కాకుండా ఏకపక్షంగా ఉండి అది ఎవరైనా సరే ఒకవేళ భావించకపోతే అంతిమంగా అది పార్టీకే చేటు తెస్తుంది అనేది, నాయకుల నైతిక స్థైర్యం దెబ్బతినకుండా పార్టీని ముందుకు తీసుకుపోవాల్సి ఉంటుంది అనే సూచనలు కూడా చేస్తున్నారు. ఈ క్రమంలో Jagan మారాలి అనే నినాదం గట్టిగానే వినిపిస్తోంది. మరి ఇంకా Jagan, కొంతమంది చెప్పేది ఏంటంటే Jagan ఏం మారాలి, Jagan బాగానే ఉన్నారు, చుట్టూ ఉన్న వాళ్ళ ఆలోచనలు మారాలి అనేది మరి కొంతమంది చెప్తున్నమాట.